జగ్గయ్యపేట శ్రీ వరదరాజ స్వామివారి దేవస్థానం పాలకవర్గం మెంబర్స్ గా నూతనంగా కొత్త వారిని ఎన్నుకోవడం జరిగింది.
పద్మక్క చైర్మన్ గా, నేనేమో సభ్యురాలుగా అయితే ఉన్నామండి. చేయాలన్నా ముందుగా వినాయకుడిని తలవాలి కదా, అందుకని ముందుగా వినాయకుడిని దర్శనం చేసుకుని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారి ఇంటికి అయితే వచ్చాం. ఉపేంద్ర ఫోన్ చేసి, అక్క తాతయ్య గారింటికి ఒకసారి రావాలి, అర్జెంట్ గా రెడీగా ఉన్నావా అంటే సరేలేని వచ్చామండి. సభ్యులుగా మమ్మల్ని సెలెక్ట్ చేసినందుకు గాను కృతజ్ఞతగా వారికి కృతజ్ఞతలు చెప్పాలని ఎమ్మెల్యే గారింటికి అయితే వచ్చామండి. పద్మక్క ఇంకా మిగతా వాళ్ళు తెచ్చిన స్వీట్స్ అవి అయితే ఎమ్మెల్యే గారికి ఇచ్చి thanks అండి అని అయితే చెప్పాము. పద్మక్క శాలువాతో వారిని ఘనంగా సన్మానించింది.
ఒకసారి అక్క మాటల్లో విందాం.
చైర్మన్గా నన్ను సభ్యుల్ని ఎన్నిక చేసినందుకు కృతజ్ఞతగా మీకు thanks చెప్పుకుందామని వచ్చాం సార్. మా సభ్యులందరి తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
పద్మక్క చైర్మన్గా ఎన్నికైనందుకు తన సంతోషాన్ని వారితో పంచుకుంటుందండి. వారితో కాసేపు మాట్లాడిన తర్వాత శ్రీరామ్ అమ్మాజీ గారంటే తాతయ్య గారి మిస్సెస్ అనమాట, వారు కూడా మాతో మాట్లాడడం జరిగింది. చాలా మంచిగా మాట్లాడి ఎన్నో విషయాలు అయితే చెప్పడం జరిగింది. శ్రీ వరదరాజస్వామివారి టెంపుల్లో కంచిలో ఉన్నట్టుగా వెండి బల్లి, బంగారు బల్లి ఉన్నాయి సీత అని అయితే చెప్పారు. అయితే ఈసారి టెంపుల్కి వెళ్ళినప్పుడు నేను తప్పకుండా చూస్తానండి. ఇప్పటి వరకు నాకు తెలియదు ఆ విషయం, మీరు చెప్పే వరకు అని నేనైతే చాలా సంతోషంగా ఆనందించానండి. మా పద్మక్క శ్రీరామ్ తాతయ్య గారింటికి రావడం ఫస్ట్ టైమా, అక్క ఇంకా చాలా సంతోషంగా అయితే ఉందండి. అందులో అమ్మాజీ గారు చాలా బాగా మాట్లాడారు కదా. పక్కన ఉన్నది ఫణీంద్రమణి అండి, తను కూడా బోర్డు మెంబర్గా ఎన్నికైంది. ఇంకా మా సభ్యులందరినీ చూపిస్తాను, ఒకసారి చూడండి. మేమంతా ఇలా లైన్గా నించున్నాము. నూతనంగా ఎన్నికైన పాలకవర్గ కమిటీ సభ్యులు అనాలేమో, నాకు అది కూడా కరెక్ట్గా తెలియడం లేదు. ప్రమాణ స్వీకారం ఉంటుంది, అదంతా ఒకరోజు మాట్లాడుకుందామని అయితే పిలిచారండి. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి వచ్చామంటే పౌర్ణమి రోజు అనమాట. మళ్ళీ రమేష్ గారి ఇంట్లో ఒక గంట సేపు అలా కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత టెంపుల్కి వెళదాం, అసలు చూద్దాము అక్కడ ఏమేమి ఉన్నాయో, ఎలా చెయ్యాలో మన పనులంటూ వెంకట్రావు గారు, భారత లక్ష్మీనారాయణ గారు అందరినీ దగ్గరుండి టెంపుల్కి అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా ఫణీంద్రమణి అయితే ఈ టెంపుల్ నేను అసలు చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం అంటే తను చాలా సంతోషపడింది. ఈరోజు ఈ ఆలయంలో నుండి పౌర్ణమి చంద్రుడిని చూపిస్తున్నాను చూడండి. ముందుగా మీకు ఈ రోజు కార్తీక పౌర్ణమి కదా, ఆ గుళ్ళో అయ్యగారులను పిలిచి అన్ని విషయాలు తెలుసుకున్నామండి. అవన్నీ అయితే ఒక లిస్టు రాశారు మా వాళ్ళు. వచ్చారా పోయారా అన్నట్టుగా కాకుండా మన ద్వారా ఏ అయినా సోమవారికి మంచి పనులు చేయాలి అని మంచి సంకల్పంతో అయితే మా టీం అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.